నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది సెకండ్ ఫ్లోర్లో ఉన్న త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. మెయిన్ డోర్ ముందు కూడా మనకి డబల్ డోర్ మోడల్ వచ్చింది. హాల్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. వెడల్పు పొడవు కూడా మనకి ఇంచుమించుగా డబల్ హాల్ సైజ్ వచ్చింది. లెఫ్ట్ సైడ్లో మనకి నీట్గా కబోర్డ్ వర్క్ అయితే చేసి ఉంచారు టీవీ యూనిట్ కోసం. కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత ఈ చివరిలోది మళ్ళీ మనకి డబల్ హాల్ సైజులో డైనింగ్ పెట్టుకోవడానికి అయితే స్పేస్ వచ్చింది. రైట్ సైడ్లో మ్యాక్సిమం అయితే కబోర్డ్ కనిపిస్తుంది. అదేవిధంగా కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక బాల్కనీ వస్తుందండి. వెరీ బిగ్ సైజులో అయితే ఒక బాల్కనీ ఉంది. గాలి వెలుతురు అయితే ఎక్సలెంట్గా వస్తుంది. ఈ ఫ్లాట్కి వచ్చి హైలైట్ విషయం ఏంటంటే అది బాల్కనీ అండి. అక్కడి నుంచి కాస్త వెనక్కి వచ్చేస్తే మనకి రెండు బెడ్రూమ్స్ మధ్యలో కామన్ టాయిలెట్ ఒకటి కనిపిస్తుంది. కామన్ టాయిలెట్ సైజ్ అయితే వెరీ లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. హ్యాండ్ వాష్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇండియన్ మోడల్ ఉంది, కావాలంటే మనం అప్గ్రేడ్ చేసుకోవచ్చు. మనకి లెఫ్ట్ సైడ్లో ఒక బెడ్రూము, అదేవిధంగా రైట్ సైడ్ బెడ్రూము, ఈ రెండు బెడ్రూమ్స్ను కలుపుతూ వెరీ బిగ్ సైజులో ఉన్న ఒక బాల్కనీ. ఇది ఒకటి మేజర్ ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చండి. మూడు బెడ్రూమ్స్లో కూడా మనం సిక్స్ బై సిక్స్ అయితే ప్లేస్మెంట్ చేసుకోవచ్చు. కొంచెం కబోర్డ్ వర్క్ అయితే కనిపిస్తుంది. బేసిక్ మోడలే కానీ స్టాండర్డ్ క్వాలిటీ కలిగిన కబోర్డ్ వర్క్ అయితే కనిపిస్తుంది. అక్కడి నుంచి మన బాల్కనీలోకి యాక్సెస్ తీసుకుంటే బాల్కనీ సైజ్ అయితే ఇంచుమించుగా మనకి సిక్స్ అండ్ హాఫ్ ఫీట్ అయితే వెడల్పు, పొడవైతే మనకి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫీట్ ఉంది. లెఫ్ట్ సైడ్ పైన అండ్ కింద కూడా కొంచెం కబోర్డ్ వర్క్ అయితే జరిగిందండి. వెంటిలేషన్ కోసం కంప్లీట్గా అయితే ఓపెన్ చేసి ఉంచారు. బెడ్రూమ్స్తో పాటు బాల్కనీ మేజర్గా ఇష్టపడే వారికి ఇది టాప్ ఆప్షన్ అండి. ఇది రన్నింగ్లో మనకి చాలా వరకు ఉపయోగపడుతుంది. మ్యాక్సిమం ఇంట్లో వస్తువులన్నీ కూడా ఇక్కడ సర్దేసుకోవచ్చు. అంత ఎక్కువ బాల్కనీ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ చివరిలో వచ్చి మళ్ళీ మనం సెకండ్ బెడ్రూమ్లోకి యాక్సెస్ ఉంటుంది. ఈ బెడ్రూమ్లో కూడా మనం సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకోవచ్చు. కొంచెం కబోర్డ్ వర్క్ అయితే స్టాండర్డ్ క్వాలిటీ కనిపిస్తుంది. ఈ ఫ్లాట్ అయితే మంచి ఆప్షన్ అండి. ఎవరు తీసుకున్నా సరే అది లక్కీ అని చెప్పొచ్చు. car parking ఉంటుంది, lift ఉంటుంది, సీసీ కెమెరా ఉంటుంది. సెకండ్ ఫ్లోరు, టోటల్గా అయితే ఐదు ఫ్లోర్లు. మళ్ళీ మనం హాలు అండ్ డైనింగ్ దగ్గరికి వచ్చేస్తే స్ట్రైట్గా వెళ్తే మనకి హ్యాండ్ వాషు, రైట్ సైడ్లో మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే డబల్ సైజ్ అని చెప్పొచ్చు. మనం రెండు సిక్స్ బై సిక్స్ బెడ్స్ అయితే మనం చక్కగా ఫ్రీగా అయితే ప్లేస్మెంట్ చేసుకోవచ్చు. మంచి వెంటిలేషన్ లెఫ్ట్ సైడ్, అదేవిధంగా ఎల్ షేప్లో మనకి కొంచెం కబోర్డ్ వర్క్ అయితే కనిపిస్తుంది. కబోర్డ్ వర్క్ అయితే స్టాండర్డ్ క్వాలిటీ అయితే కాస్త ఓల్డ్ ఫ్యాషన్ అనిపిస్తుంది కానీ క్వాలిటీ అయితే స్టాండర్డ్గా ఉంది. దీనికి అటాచ్డ్ వచ్చిందండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా మనకి డబల్ బాత్రూమ్ సైజ్ వచ్చింది. ఇక్కడ మనం టబ్ బాత్ పెట్టుకోదగ్గ స్పేస్ అయితే కనిపిస్తుందండి. వెడల్పు అయితే మనకి నాలుగున్నరకి ఎక్కువ వచ్చింది. పొడవు అయితే మనకి ఇంచుమించుగా టెన్ ఫీట్ పొడవు వచ్చింది. టబ్ బాత్ ఇష్టపడేవారు టబ్ బాత్ పెట్టుకుని యూజ్ చేసుకోవడానికి అయితే సరిపడే బాత్రూమ్ అని చెప్పొచ్చు ఇది.
కొన్ని కమోడ్స్ కానీ లేకపోతే ట్యాప్స్ కానీ చిన్న చిన్నవి మనం మోడిఫికేషన్ చేసుకుంటే, కొన్ని రీప్లేస్మెంట్ చేసుకుంటే ఫ్లాట్ అయితే స్టాండర్డ్ క్వాలిటీలో ఉంది. అక్కడి నుంచి మనం కిచెన్కి వచ్చేస్తే కిచెన్ కూడా మనకి వెరీ బిగ్ సైజులో కనిపిస్తుందండి. కంప్లీట్ కబోర్డ్ వర్క్తో కిచెన్ కనిపిస్తుంది. మనకి స్టవ్ బల్ల ఒకటి వచ్చింది, దాని ఆపోజిట్లో రిమూవబుల్ ఒక బల్ల కింద వచ్చింది గ్రనైట్ వేసి. అది మనం అవసరం లేదనుకుంటే అక్కడ నుంచి తీసేయచ్చు. కంప్లీట్గా అయితే యూ షేప్లో పైన అంతా అటక మోడల్లో వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది. కొన్ని సెల్ఫ్లు అయితే మనకి గ్లాస్ ఫినిషింగ్తో కనిపిస్తున్నాయి. ఫ్లాట్ ఎక్సలెంట్గా ఉందండి. మనకి దేనికి దానికి హాల్ కానీ కిచెన్ కానీ బెడ్రూమ్స్ కానీ బాల్కనీ కానీ అన్నీ హైలైట్గా ఉన్నాయి. కిచెన్కి ఆనుకుని మనకి యూటిలిటీ స్పేస్ కూడా వచ్చింది. స్పేసెస్కి అయితే మనకి యూటిలిటీ స్పేస్ వచ్చింది. ఇక్కడ నుంచి మనకి మంచి వెంటిలేషన్ అయితే పాస్ అవుతుంది. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. ఫ్లాట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. సెకండ్ ఫ్లోర్ కాబట్టి ఎక్కువ మంది ఇష్టపడుతుంటారు. Lift, C C camera, car parking, thirty feet road ఇవన్నీ ఉంటాయి. లోన్ వస్తుంది. అదేవిధంగా రిజిస్ట్రేషన్ కూడా క్లియర్గా ఉంటుంది. మంత్లీ రెంటల్ వాల్యూ కూడా ఎక్కువ ఉంటాయండి ఆ ఏరియాలో. మనకి ప్రైమ్ లొకేషన్ అని చెప్పొచ్చు. దీనికి తోడు మనకి బాల్కనీస్ అయితే హైలైట్ అని చెప్పొచ్చు. వెరీ బిగ్ సైజులో ఒకటి, అదేవిధంగా బ్యాక్ సైడ్ ఒకటి, అదేవిధంగా మనకి రైట్ సైడ్లో యూటిలిటీ దగ్గర ఒకటి. కంప్లీట్గా అయితే మంచి వెంటిలేషన్, గాలి రావడానికి అయితే మంచిగా ఏర్పాటు చేసినట్టుగా అయితే ఫ్లాట్ కనిపిస్తుంది. వీడియో చూడగానే ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.